మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఇక శాలువాలు సన్మానాలకు స్వస్తి పలకనున్నారా? విజయోత్సవ సంబరాలకు డెడ్లైన్ ముగిసినట్టేనా? ప్రజా సమస్యలపై దృష్టి పెట్టనున్నారా? కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టిలో పడేందుకు నాయకులు సన్మానాలతో ముంచెత్తుతున్నారా? ఫోటోలకు ఫోజులు ఇచ్చే నాయకులకు స్వస్తి పలకనున్నారా? కాంగ్రెస్ నాయకులకు శ్రీ గణేష్ ఇచ్చిన టాస్క్ ఏమిటి? నాయకులు ఎంతవరకు ముందుకొస్తారు? కాంగ్రెస్ నేతలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ టాస్క్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ ను సన్మానించేందుకు వేల మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పోటీ పడుతున్నారు. గత 10 రోజులుగా సన్మానాలతో శ్రీ గణేష్ బిజీ బిజీగా మారారు. ఎక్కడికెళ్లినా శాల్వాతో సత్కారాలు, పుష్పగుచ్చాలతో అభినందనలు తెలుపుతూ అభిమానులు క్యూ కడుతున్నారు. కాలనీలు, బస్తీలు ఏ ప్రాంతానికి వెళ్ళినా టపాసులు కాలుస్తూ, స్వీట్లు తినిపిస్తూ సంబరాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ గణేష్ ముంచెత్తుతున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టిని ఆకర్షించడమే లక్ష్యంగా కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా సన్మానాలతో ముంచెత్తుతున్నారు. సన్మానాలతో ప్రజా సమస్యల పరిష్కారం కావని భావించిన శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు టాస్క్ ఇచ్చారు.
जिम्मेदारी है सबका। ये फोटो, ये आरतियाँ, ये शालों से नहीं, कामों से होना। तो आप लोग एक एक दिन कौन पहला लेता देखता हूँ, कौन पहला लेता हूँ, मेरे दिल का करे पहला। ये 2 दिन में कौन स्टार्ट करते, मंडे से हर बस्ती में प्रोग्राम लगाना, लोगों से मिलना, लोगों का परेशानियां क्या है दूर करे जैसा मन करना। पहला लीडर कौन है देखता हूँ। अभी घूम
విన్నారు కదా, సోమవారం నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు సన్మానాలు కాకుండా ప్రజా సమస్యలపై సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు తనను పిలవాలంటూ శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సూచించారు. సన్మానాలకు పోటీ పడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజా సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు పోటీ పడాలని శ్రీ గణేష్ కోరారు. సోమవారం నుండి కంటోన్మెంట్ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వార్డుల వారీగా ప్రజా సమస్యలు తెలుసుకునేలా సమావేశాలు ఏర్పాటు చేస్తే తాను అతిథిగా వచ్చి సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేస్తానని పార్టీ శ్రేణులకు శ్రీ గణేష్ సూచించారు. మొదటి సమావేశాన్ని ఏ నాయకుడు నిర్వర్తిస్తారో చూస్తానంటూ శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు టాస్క్ ఇచ్చారు.
दिन में कौन स्टार्ट करते, मंडे से हर बस्ती में प्रोग्राम लगाना, लोगों से मिलना, लोगों का परेशानियां क्या है दूर करे जैसा मन करना। पहला लीडर कौन है देखता हूँ। अभी।
కంటోన్మెంట్ 2వ వార్డులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుక్రవారం పర్యటించారు. సిల్వర్ కంపౌండ్ డబుల్ బెడ్రూమ్లతో పాటు నారాయణ జోపడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ నిర్మాణ పనులను శ్రీ గణేష్ పరిశీలించారు. మొదటగా సిల్వర్ కంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్దకు చేరుకున్న శ్రీ గణేష్ కు డబుల్ బెడ్రూమ్ అసోసియేషన్ సభ్యులతో పాటు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ ఘనంగా స్వాగతం పలికారు. దగ్గరుండి సిల్వర్ కంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద పెండింగ్ లో ఉన్న పలు ఇంటి నిర్మాణ పనుల వివరాలను శ్రీ గణేష్ కు తెలిపారు.
హౌసింగ్ బోర్డు అధికారులను అడిగి శ్రీ గణేష్ తెలుసుకున్నారు. పనులు నిలిచిపోవడానికి కారణాలు ఏమిటని ప్రశ్నించగా బిల్లులు రాకపోవడంతో పనులు నిలిచిపోయాయని సంబంధిత అధికారులు కాంట్రాక్టర్కు వివరించారు. గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహకారంతో నిధులు విడుదల చేయించడంతో పాటు పెండింగ్లో ఉన్న మరో బ్లాక్ పనులను సైతం పూర్తి చేయనున్నట్లు శ్రీ గణేష్ లబ్ధిదారులకు హామీ ఇచ్చారు. మరికొన్ని బ్లాకులు నిర్మించాల్సి ఉన్నప్పటికీ కోర్టు కేసులు ఉండడంతో ఆటంకాలు వచ్చాయని చెప్పడంతో కోర్టును ఆశ్రయించిన వారితో చర్చించి పూర్తి స్థాయిలో నిర్మాణ పనులు చేపడతామని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. సిల్వర్ కంపౌండ్ బెడ్రూమ్ అధ్యక్షుడు బాలరాజ్, సభ్యులు తౌఫీక్, రఫీక్, సఫీ, రఫూక్, ఆంజనేయులు, జలానీ, శ్రీను, సాగర్, వేణు, నయీం, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
చెప్పిండ్రు. ఇప్పుడు 4500, 5000 వచ్చింది, కట్టాలి లేకుంటే కట్ చేస్తామంటే దానికి సొల్యూషన్ ఏంది మళ్ళీ?
సిల్వర్ కాంపౌండ్ నుంచి నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వరకు అధికారులతో కలిసి శ్రీ గణేష్ చేరుకున్నారు. స్థానికంగా జరుగుతున్న నిర్మాణ పనులను శ్రీ గణేష్ పరిశీలించారు. నారాయణ జోపిడి సంఘ అసోసియేషన్ వాసులతో సమావేశమై వివరాలు అడిగి తెలుసుకున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఇంటి కిరాయి కట్టలేక తామంతా ఇబ్బందులకు గురవుతున్నామని, నిర్మాణ పనులు నత్తనడక సాగుతున్నాయని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై ఇంటి నిర్మాణ పనులు మరింత వేగవంతంగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేలా చూస్తామని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. లబ్ధిదారులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో మరింత తొందరగా పనులు పూర్తి చేస్తామని శ్రీ గణేష్ వారికి భరోసా కల్పించారు. నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్స్ అసోసియేషన్ అధ్యక్షుడు గఫార్, వైస్ ప్రెసిడెంట్ యూసఫ్, సలీం హుస్సేన్, నాసర్, బాషా, రహీం, జావిద్, ఇఫ్రాన్, హైదర్, నజీర్, ఆజాద్, జకీర్, యూసఫ్, అన్వర్ తదితరులు పాల్గొని శ్రీ గణేష్ కు స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను వివరించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ పనులు వేగవంగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందించడమే తమ ముందున్న లక్ష్యమని శ్రీ గణేష్ అన్నారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మరో 10 రోజుల్లో లబ్ధిదారులకు అందజేస్తామని శ్రీ గణేష్ వెల్లడించారు.
చేయండి. ప్రజలు చాలా ఇబ్బందుల పేదరికంలో ఉన్నారు. ఇన్ని రోజులు కిరాయి కట్టుకొని నానా బాధలు పడుతున్నారు. వారి బాధలన్నీ తొలగిపోయి వాళ్ళు సంతోషంగా ఉండాలని స్వయాన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అత్యంత తొందరగా పెండింగ్లు ఉన్న పనులన్నీ హౌసింగ్కి సంబంధించింది క్లియర్ చేసి వాళ్ళకు ఇల్లుల గృహప్రవేశం చేయడానికి సహకరిస్తామని మీడియా ద్వారా.
నిన్న మొన్నటి వరకు సన్మానాలతో బిజీ బిజీగా మారిన శ్రీ గణేష్ ఇక ప్రజా సమస్యలపై దృష్టి పెట్టారు. డివిజన్లో వార్డు నాయకులకు ప్రాధాన్యత కల్పిస్తూ వారిని ముందు పెట్టి మరీ పాదయాత్ర నిర్వహిస్తూ సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు స్థానిక నాయకులను ఫాలోఅప్ చేయాలని శ్రీ గణేష్ బాధ్యతలు అప్పగిస్తున్నారు. రెండవ డబుల్ బెడ్రూమ్ నిర్మాణ పనుల పరిశీలనకు వచ్చిన శ్రీ గణేష్ కు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు పోటీపడ్డారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ఒప్పిడి గోపాల్ శ్రీ గణేష్ ను పట్టు సెలవుతో సత్కరించి ఆకట్టుకున్నారు. సీనియర్ నాయకుడు శాంసన్ రాజు దగ్గర నుండి శ్రీ గణేష్ కు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ వివరాలను అందించారు. సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తో పాటు వార్డు మహిళా అధ్యక్షురాలు యూసఫ్ భాను, సీనియర్ నాయకులు నాజర్ బాయ్, వినోద్, యాదగిరి, ఇస్మాయిల్, వహబ్ భాయ్, ఇసోబి, నయీం, షమీ, నగేష్ యాదవ్, బిల్లా మహేందర్, నాగరాజు, మల్లేష్, సంతోష్ యాదవ్, రమేష్, ప్రభాకర్, నర్సయ్య, గోపి తదితరులు పాల్గొన్నారు. మొత్తానికి ఎమ్మెల్యే రాకతో నేతలంతా దండలా కదిలి వచ్చారు. తన గెలుపు కొరకు కృషి చేసిన నాయకులకు మరో టాస్క్ తో శ్రీ గణేష్ ముందుకొచ్చారు. శ్రీ గణేష్ ఇచ్చిన టాస్క్ ను ఏ నాయకుడు మొదటగా పూర్తి చేసి ఆయన మెప్పును పొందుతుందారో వేచి చూడాలి.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781.
అప్పుడే ఆయన ఈ లోకాన్ని విడిచిపోయి 5 రోజులు గడిచిపోయింది. ఆయన ఇక కండ్ల ముందే తిరుగుతున్నట్లు ఉండగా ఆయన జ్ఞాపకాలతో నేతలంతా ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ఆయన వారితో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆయన మృతిపై అంతా సంతాపం వ్యక్తం చేయగా పార్టీలకు అతీతంగా నేతలు అభిమానులతో ప్రజానికం ఆయన నివాసానికి తరలాగా తలసాని శంకర్ యాదవ్ నివాసంలో సంతాపం తెలుపుతూ ఆయన చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. సోదరుడిని కోల్పోయిన తలసాని శ్రీనివాస్ యాదవ్ను పరామర్శించడంతో పాటు ఆయనకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. మోండా మార్కెట్ అధ్యక్షుడు, బోయినపల్లి మార్కెట్ వెజిటబుల్ అసోసియేషన్ అధ్యక్షుడు తలసాని శంకర్ యాదవ్ పరమపదించి ఇప్పటికే 5 రోజులు గడిచిపోయింది. అనారోగ్యంతో ఆయన మృతి చెందగా ఆయన మృతిపై పలువురు సంతాపం వ్యక్తం చేస్తూ అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఆయన మృతి చెందింది నేటికి 5 రోజులు కాగా నేడు పార్టీలకు అతీతంగా నేతలు 5వ రోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంపీగా విజయం సాధించిన ఈటల రాజేందర్తో నేడు శంకర్ యాదవ్ నివాసానికి చేరుకున్నారు. శంకర్ యాదవ్ మృతిపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడంతో పాటు ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ఢిల్లీ నుంచి నగరం చేరిన ఈటల రాజేందర్ నేడు తలసాని శంకర్ యాదవ్ నివాసానికి చేరుకున్నారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు శంకర్ యాదవ్ కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించడంతో పాటు ఆయన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ మధుసూదనాచారి, ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణతో పాటు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్తో పాటు పలువురు పాల్గొనగా తలసాని కుటుంబ సభ్యులను పరామర్శించడంతో పాటు శంకర్ యాదవ్తో వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కార్మికులతో పాటు మార్కెట్ అభివృద్ధి కోసం ఆయన ఎంతో కృషి చేశారని ఆయన సేవలను ఓ మారు నేతలంతా తలుచుకున్నారు. మారేడుపల్లి రాధికా కాలనీలో శంకర్ యాదవ్ నివాసంలో తలసాని కుటుంబ సభ్యులను నేతలంతా పరామర్శించారు. పార్టీలకు అతీతంగా నేతల రాకతో రాధికా కాలనీ సందడిగా మారగా నేతలంతా తలసాని నివాసంలో ఘన నివాళులర్పించి శంకర్ యాదవ్ మృతిపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేయగా ఆయన లేని లోటు ఆ కుటుంబానికి తీర్చలేనిదంటూ మాజీ మంత్రి తలసానిని ఓదార్చారు. మిత్రమా, మీరు లేరన్న విషయం నమ్మలేకపోతున్నా. మీరు మా నుండి దూరమైనప్పటికీ మీ జ్ఞాపకాలు అనుక్షణం నన్ను గుర్తు చేస్తూనే ఉన్నాయి. తలసాని శంకర్ యాదవ్ లాంటి స్నేహితుడు నాకు దొరకడం ఎన్నో జన్మల అదృష్టం. మీరు మమ్మల్ని విడిచిపోవడం ఎంతో బాధాకర విషయం. ఆ భగవంతుడు మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ బోయినపల్లి మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు మీరు చేసిన కృషి అభినందనీయం. మీ ఆశయాన్ని నెరవేరుస్తాం. మాడిశెట్టిగిరి, బోయినపల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నేతలకు కొత్త ఆశలు మొదలయ్యాయా? ఎన్నాళ్ళుగా అంటి అంటనట్లు ఉన్న నేతలు ఇక తెర మీదకు వచ్చేస్తున్నారా? ఒకరిని చూసి ఒకరు తాము క్యూలోనే ఉన్నామంటూ తెలియజేస్తున్నారా? ఎన్నికలు రాకముందే బరిలో మేముంటామంటూ ప్రజానికానికి తెలియజేస్తున్నారా?
పబ్లిసిటీ.
కుర్చీ కోసం అప్పుడే కర్చీప్లు వేసేస్తున్నారా? మాకు ఎదురే లేదు, మేం ఫైనల్ అనుకున్న నేతలు ఇక టెన్షన్ పడాల్సిన సమయం ఆసన్నమైందా?
ఇది పబ్లిసిటీ.
బ్యానర్లతో మేమొస్తున్నామంటూ తెలియజేస్తున్న నేతలు మరి ఏ సీటు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు? అటు కంటోన్మెంట్, ఇటు జీహెచ్ఎంసీ మధ్యలో నేతలు పాగా వేయడం వెనుక కారణం ఏమిటి? మూడు కూడళ్ల మధ్యలో వెలిసిన బ్యానర్ల వెనుక అసలు కథ ఏమిటి? వాచ్ ఫోకస్, సీటు కోసం నేతల పాటలు. నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
contonment నియోజకవర్గంలో ఇప్పుడెటు చూసిన శుభాకాంక్షల బ్యానర్లు దర్శనమిస్తున్నాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపుతో ఎద్దడి ముద్దడిగా ఏ సర్కిల్ చూసినా ఆ బ్యానర్లే దర్శనమిస్తున్నాయి. ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్న నేతలు కాస్త ఇప్పుడు బ్యానర్లతో తెర మీదకు రావడం, ఇప్పుడు వీరెవరు వారెవరు అంటూ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ప్రజానికాంది. ప్రస్తుతం ఈ హడావిడి అన్ని వార్డుల కంటే 5వ వార్డులో మోండా డివిజన్లో దర్శనమిస్తూ కనువిందు చేస్తున్నాయి. మేము క్యూలో ఉన్నామంటూ నేతలు తెలియజేస్తున్నట్లుగా బ్యానర్లుండగా ముందుగానే కుర్చీపై కర్చీఫ్ వేసినట్లుగా పరిస్థితి మారింది. ఇక ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ నాయకుడు చిర్రబోయిన కృష్ణ యాదవ్ అలియాస్ golla kittu ప్రస్తుతం ఆయన ఒక్క బ్యానర్ కాస్త ఆశావాహులందరిలో చలనం తెప్పించగా ఎక్కడైనా గుడ్డవుతారో అని నేతలంతా ఇంకా సర్దేసుకున్నారు. శ్రీ గణేష్ విజయోత్సవాలను పురస్కరించుకుని golla kittu యాదవ్ మారేడుపల్లితో పాటు మోండా డివిజన్లో శ్రీ గణేష్ కు శుభాకాంక్షలు తెలుపుతూ భారీగా బ్యానర్లను ఏర్పాటు చేశారు. అలా ఇలా కాదు, భారీ ఫ్లెక్సీలో తన కూతురు కుమారి వైష్ణవిని పరిచయం చేస్తున్నట్లు బ్యానర్లు ఏర్పాటు చేయగా ఇక 2 సీట్లను కర్చీఫ్ వేసినట్లుగా ఉంది పరిస్థితి. ముందుగా బోర్డు ఎన్నికలు వేస్తే బోర్డు మెంబర్ పదవికి, లేదు ముందుగా మోండా డివిజన్ కు కార్పొరేట్ ఎన్నికలు వస్తే ఆ స్థానానికి అన్నట్లుగా బ్యానర్లు వేసేసి సీటు రిజర్వ్ చేసినట్లుగా ఉంది పరిస్థితి. ఒకటి మిస్ అయినా మరో అవకాశంగా ఇంకో స్థానాన్ని అందుకునేలా బ్యానర్లలో 5 వార్డుతో పాటు 150వ డివిజన్ అంటూ పొందుపరచగా ఇక ఎలా అయినా తన కూతురికి సీటు ఇప్పించి గెలిపించే ఆలోచనలో అంతా సిద్ధం చేస్తున్నట్లుగా golla kittu ఉండగా అందులో భాగంగానే బ్యానర్లతో ప్రస్తుతం ప్రజల్లోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంతలో కొత్తగా మరో నేత కూడా పుట్టుకరానే వచ్చారు. మేమేం తక్కువ కాదంటూ మారేడుపల్లి నుంచి అడ్డగుట్ట వరకు భారీ బ్యానర్లతో పాటు ఫోల్ కనిపిస్తే చాలు విడిచిపెట్టకుండా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్లు ఏర్పాటు చేయగా ఎవరు ఈ మక్కల ధనలక్ష్మి అంటూ అంతా ఆశ్చర్యపోయారు. అయితే 150వ డివిజన్కు కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా ఆమె బ్యానర్లలో తన పరిచయ గ్రహణం చేసుకోగా ఏనాడు కనిపించని ఆ మహిళా నాయకురాలు ఎవరి ప్రోద్బలంతో తెర మీదకి ఇలా వచ్చేశారంటూ అంతా ఆశ్చర్యపోయారు. ఇక తెర వెనుక ఉన్నది ఎవరో కాదు, గతనాటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న దండుగుల వెంకటస్వామి మోహన్ అన్నట్లుగా తెలిసింది. ఇక వారి సోదరే ధనలక్ష్మి కాగా గతనాటి నుంచి కూడా మోండా డివిజన్ కార్పొరేటర్ సీటు ఆశించిన వారు ఇప్పుడు తెర మీదకి వచ్చి ఈసారి జోరుగా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇక ఇప్పటికే మోండా డివిజన్ సీటు ఆశించి అంతా బ్యానర్లతో మేమున్నామంటూ అదరగొడుతుంటే ఇప్పటికీ ఈ సీటు కోసం పార్టీలోకి వచ్చి తాను బరిలో ఉంటానంటూ వెనక నుంచి కథ నడిపిస్తున్న చర్రబోయిన సంతోష్ యాదవ్ అలాగే వెనకబడిపోయారు. వారంతా బ్యానర్లతో నింపేస్తూ ఇక్కడ కూడా ఆయన కాస్త పిసినారితనం చూపించినట్లుగా పరిస్థితి మారగా ఏదో బ్యానర్లు వేశామా, బరిలో నేను కూడా ఉన్నామా అని చెప్పినట్లుగా మారింది పరిస్థితి. సంతోష్ యాదవ్ కూడా మోండా డివిజన్ బరిలో ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుండగా ఒకరేమో ఒకటి కాకపోతే మరొకటి అనే బ్యానర్లు వేస్తూ ఇంకొకరేమో మోండాపైనే గురిపెట్టడంతో నేను కూడా క్యూలో ఉన్నానని తెలియజేస్తూ సంతోష్ యాదవ్ బ్యానర్లు తెలియజేస్తున్నాయి.
కంటోన్మెంట్ మోడా డివిజన్తో పాటు 5వ వార్డులో సర్కిల్ కనిపిస్తే చాలు నేతలు భారీ బ్యానర్లతో తలతల్లాడుతుండగా ఎప్పుడు వచ్చే ఎన్నికలకు ఇప్పుడు నేతలు సిద్ధమై తమ గుర్తింపును పదిలం చేసుకునేలా బ్యానర్లతో కథం తొక్కుతుండగా ఇప్పుడు రిజర్వేషన్ చేసుకున్నామన్నట్లుగా సీటుపై కర్చీఫ్ వేసి నేతలు ప్రస్తుతం ఎదురు చూస్తుందా? మరి పార్టీ పెద్దలు ఎవరి వైపు మొగ్గు చూపుతారో ఎన్నికల సమయం నాటికి తేలిపోనుంది. పట్టుబట్టి మరీ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చారు. బీఆర్ఎస్ ను ఓడించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. మైనంపల్లికి పట్టు ఉన్న ప్రాంతంలో కాంగ్రెస్ నాయకుల హవా కొనసాగింది. బీజేపీ గత అసెంబ్లీ ఎన్నికల్లో తన బలాన్ని ఉప ఎన్నికల్లో సైతం ప్రదర్శించగలిగింది. బీఆర్ఎస్ ఒక్క పోలింగ్ స్టేషన్లో మినహా అంతగా ఓటర్లను ప్రభావితం చేయలేకపోయింది. బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం విఫలం కాగా కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులతో పాటు సీనియర్ నాయకుల ప్రభావం కొట్టొచ్చినట్లుగా కనిపించింది. బీజేపీ ఉరుకులు పరుగులు లేకుండా తటస్థమైన ఓటు బ్యాంకును సంపాదించుకుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో 8వ వార్డు పోలింగ్ బూత్లలో ఈవీఎంలో పడిన ఓట్ల విశ్లేషణ మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. 8వ వార్డులో సైతం కాంగ్రెస్ పార్టీ సుమారు 1500 పైచిలుకు ఓట్ల మెజార్టీని సంపాదించుకోగలిగింది. బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన 3500 పైచిలుకు ఓట్లు ఉప ఎన్నికల్లో సైతం రావడంతో తటస్థమైన ఓటు బ్యాంకు తమకు ఉందనే నమ్మకంతో బీజేపీ నాయకులున్నారు. టీడీపీ నాయకులు నరసింహరావు సైతం బీజేపీకి తోడుగా నిలిచి ప్రచారం నిర్వహించి కొంతమేరకు ఓటర్లను బీజేపీ వైపు మలచగలిగారు. బీఆర్ఎస్ నుండి ప్రాతినిధ్యం వహించిన బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం అంతగా ఓటర్లను తమ వైపుకు మలుచుకోలేకపోయారు. మొత్తం 22 పోలింగ్ స్టేషన్లుండగా కేవలం ఒకే ఒక పోలింగ్ స్టేషన్లో మాత్రమే బీఆర్ఎస్ బీజేపీపై స్వల్ప ఆధిక్యాన్ని కనబరిచింది. కాంగ్రెస్ పై బీజేపీ 3 చోట్ల పోలింగ్ స్టేషన్లో ఆధిపత్యాన్ని దక్కించుకుంది. కాంగ్రెస్ 18 పోలింగ్ బూత్లలో హవా కొనసాగించి బీజేపీ బీఆర్ఎస్లపై ఆధిక్యాన్ని సంపాదించుకోగలిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ కదిరవన్, సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్, అరవిందులు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేశారు. మైనంపల్లి హనుమంతరావుకు పట్టు ఉన్న ప్రాంతంగా 8వ వార్డు ఉంది. సాయన్నకు అభిమానంగా ఉన్న Boinpally market yard chairman, vice chairman Chintala Venugopal రెడ్డిని సైతం మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీలోకి లాగేశారు. చింతల వేణుగోపాలరెడ్డి ప్రాతినిధ్యం వహించిన పలు చోట్ల భారీ మెజార్టీని తీసుకురావడంలో సఫలీకృతమయ్యారు. బూత్ల వారీగా మెజార్టీ సైతం దక్కడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనందంతో ఉన్నారు. మరో సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్, అరవిందులు శ్రీ గణేష్ గెలవడంతో 1000 కొబ్బరికాయలు కొట్టి మొక్కును తీర్చుకున్నారు. తాము ప్రాతినిధ్యం వహించిన చోట కాంగ్రెస్ కు మెజార్టీ దక్కడంతో తమ విజయాన్ని తెలపరిచేలా శ్రీ గణేష్ తో కలిసి మొక్కులు తీర్చుకొని ప్రత్యేకతను వారు చాటుకున్నారు. కొందరు కాంగ్రెస్ నాయకులు నామమాత్రంగా పనిచేయగా మరికొంతమంది తమకు అప్పగించిన బాధ్యతలను శిరసా వహిస్తూ శ్రీ గణేష్ గెలుపులో కీలక పాత్ర పోషించారు. కొందరు తాము పర్యవేక్షించిన పోలింగ్ బూతులు ఇవని దర్జాగా చెప్పుకుంటూ తమ మెజార్టీ ఇదంటూ గొప్పగా చెప్పుకొచ్చారు. మరికొంతమంది సీనియర్ నాయకులు మాత్రం గణేష్ గెలుపు కొరకు బాగా కష్టపడ్డారని చెప్పుకుంటారు.
బీఆర్ఎస్ నుండి బోర్డు మాజీ సభ్యుడు లోకనాథన్ నివేదిత గెలుపు కొరకు ప్రాతినిధ్యం వహించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీని బీఆర్ఎస్ దక్కించుకున్నప్పటికీ ఉప ఎన్నికల విషయానికి వస్తే బోల్తా పడక తప్పలేదు. గతంలో కంటే ఉప ఎన్నికల్లో ఎక్కువగా కష్టపడినప్పటికీ ఫలితాలు మాత్రం బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా వచ్చాయి. 22 పోలింగ్ స్టేషన్లో కేవలం ఒకే ఒక పోలింగ్ స్టేషన్లో 180లో బీఆర్ఎస్ 5 ఓట్ల మెజార్టీని బీజేపీపై దక్కించుకోగలిగింది. లోకనాథం సారథ్యంలో బీఆర్ఎస్ నాయకులు పోలింగ్ బూత్ల వ్యవహారాలను పర్యవేక్షించారు. ఘోరంగా విఫలం కావడానికి కారణాలు ఏమిటనే దానిపై బీఆర్ఎస్ నాయకులు విశ్లేషించుకుంటున్నారు. బీజేపీ విషయానికి వస్తే స్థానికంగా వార్డు అధ్యక్షుడు కిరణ్ తో పాటు సీనియర్ నాయకుడు జైనపల్లి శ్రీకాంతులు టిఎన్ వంశీతిలక్ గెలుపు కొరకు జోరుగా ప్రచారం కొనసాగించారు. అగ్రనాయకుల రంగప్రవేశం లేకుండానే బీజేపీ నాయకుల ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి తమ అభ్యర్థికి 3500 ఓట్లను తెచ్చుకుని 8వ వార్డులో రెండో స్థానంలో నిలిచారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం 3500 ఓట్లు పడడంతో ఖచ్చితమైన బీజేపీ క్యాడర్ ఉందని భావిస్తున్నారు. 3 పోలింగ్ బూతుల్లో 176, 177, 188లలో బీజేపీ ఆధిక్యాన్ని కనబర్చింది. టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు సైతం బీజేపీకి మద్దతుగా జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. పలుచోట్ల బీజేపీకి అనుకూలంగా ఓటర్లను ప్రభావితం చేయగలిగారు. బోర్డు ఎన్నికలే లక్ష్యంగా పలువురు నాయకులు పనిచేస్తున్నారు. ఉప ఎన్నిక ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరింత జోష్గా ఉండగా బీజేపీ నాయకులు మాత్రం వార్డు ఎన్నికలకు సరిపడా ఓటు బ్యాంకు తమకు ఉన్నదన్న ధీమాతో ఉన్నారు. ఉప ఎన్నికల ప్రభావంతో బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం బీఆర్ఎస్ కు పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మోండా డివిజన్ ఫలితాల విశ్లేషణతో రేపు కలుద్దాం. మామాలులకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద జలకిచ్చినంత పనిచేసిందా? అధికారంలో ఉన్నప్పుడు కనబడని తప్పులు ఇప్పుడెందుకు వారిని చుట్టుముడుతున్నాయి? మామ నోటి దూల ఇద్దరిని ఇరకాటంలో నెట్టేసిందా? ఆనాడు ఒప్పైంది, ఇప్పుడు తప్పెందుకైంది?
ఇంత దౌర్జన్యం 100 మంది గుండాలు వచ్చారు, మా ప్రాణాలు తీసేందుకు వచ్చారు జాబ్ కోసం. ఏం చూస్తావు చెప్పు?
ఆనాడు రూల్స్ అతిక్రమిస్తే అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు? మాజీ మంత్రి మల్లారెడ్డిని చుట్టుముడుతున్న వరుస ఘటనలు ఆయనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయా? సహాయం చేయబోయేందుకు వెళ్లిన రాజశేఖర రెడ్డి కూడా కేసులో ఇరుక్కునే పరిస్థితి వచ్చింది. మల్లారెడ్డి మాటతో కూల్చివేసిన ఆయన అనుచర వర్గం ఇక కటకటాలు లెక్కబెట్టాల్సిందేనా? వాచ్ ఫోకస్ మామాలులకు జలక్ నేటి ప్రత్యేక కథనంలో. కుత్బుల్లాపూర్ ల్యాండ్ పంచాయతీ కాస్త మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిలపై కేసు నమోదైంది. 32 గుంటల భూమిలో వెలిసిన కట్టడాలను కూల్చివేయడంతో పాటు భూమి వారదంటూ తమతో వాగ్వాదంకి దిగారు శ్రీనివాస్ రెడ్డి అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి ఇచ్చిన ఫిర్యాదులో పేట్ బషీర్బాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక అసలు విషయానికి వస్తే మే 18వ తేదీన మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన హల్చల్ అందరికీ తెలిసిందే. ఉదయం కుత్బుల్లాపూర్ వద్ద గల ల్యాండ్లో కట్టడాలు వెళ్లడంతో మాజీ మంత్రి మల్లారెడ్డి అక్కడికి వెళ్లి వారితో వాగ్వాదానికి దిగడంతో పాటు ఏంటి ఇదంటూ అక్కడున్న వారిపై మండిపడ్డారు. లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందంటూ మల్లారెడ్డికి పోలీసులు నచ్చజెప్పగా తన కండ్ల ముందే తన ల్యాండ్ అక్రమానికి గురవుతుంటే ఎలా ఊరుకునేదంటూ గట్టిగా పోలీసులతో వాదించడంతో పాటు కేసులు పెట్టుకోండంటూ ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డితో కలిసి పోలీసులకే వార్నింగ్ ఇచ్చినంత పనిచేశారు. అయితే ఆ క్షణంలో ఆవేశంలో మల్లారెడ్డి తన అనుచరులను పురమాయించి కట్టడాలుగా వెలిసిన రేకులను అడ్డు తొలగించగా, ఇక ఆ రోజు శ్రీనివాసరెడ్డి ఇచ్చిన ఫిర్యాదుపై లీగల్ ఒపీనియన్ తీసుకున్న పేట్ బషీర్బాగ్ పోలీసులు కోర్టు రిఫర్తో 447, 427, 341, 353, 152, 147, 149 ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. A1గా మల్లారెడ్డి, A2గా రాజశేఖర రెడ్డితో పాటు మరో 15 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ విషయంపై మల్లారెడ్డి కోర్టును ఆశ్రయించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుండగా మొత్తానికి ప్రభుత్వం మార్పుతో కాస్త వారి చుట్టూ ఉచ్చు బిగించినట్లుగా ఉంది పరిస్థితి.
వాడు వచ్చి కబ్జా పెట్టాడు. మా జాగాలో కబ్జా పెడితే వాడు వీళ్ళు ఆపుతున్నారు ఇప్పుడు.
మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి వ్యవహారంలో వరుస పరిణామాలతో వారంతా ఉక్కిరి బిక్కిరి అవుతుండగా ప్రస్తుతం వారంతా మరో వివాదం ఇరుకున్నట్లుగా వారి పరిస్థితి ఉండగా మరి ఈ కేసులు మరలా పోలీసులు ఎలా వ్యవహరించనున్నారో వేచి చూడాలి. ఎన్నికల ముందు ప్రారంభం జరిగి ఇంకా కొనసాగుతున్న పనులకు కంటోన్మెంట్ బోర్డు అధ్యక్షుడు బ్రిగేడియర్ సోమశంకర్, సీఈఓ మధుకర్ నాయకులు పరిశీలించారు. తిరుమలగిరి లేక్ సుందరీకరణలో భాగంగా రింగ్ సివర్తో పాటు పలు పనులను ఎన్నికల ముందు ప్రారంభించారు. పనులు జరుగుతున్న తీరును అధికారులతో కలిసి పరిశీలించడంతో పాటు ఎప్పటి వరకు పనులు పూర్తి జరిగే అవకాశం ఉందన్న విషయాలను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం జరుగుతున్న పనులను స్థానిక ఇంజనీరింగ్ అధికారులు వివరించగా వర్షాకాలం సమీపించే నాటికి చెరువు సుందరీకరణ పనులు పూర్తి జరగాలని, నాణ్యతతో పనులు జరిగేలా చర్యలు తీసుకోవాలంటూ వారికి ఉన్నతాధికారులు సూచించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మంచినీటి కొరత నివారణకు కృషి చేయాలని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుకా నర్మదా మల్లికార్జున్ విజ్ఞప్తి చేశారు. 3 రోజులకోసారి మంచినీరు విడుదల చేస్తుండటంతో కంటోన్మెంట్ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని సీఈఓకు వివరించారు. హెచ్ఎన్డబ్ల్యూఎస్ కంటోన్మెంట్ పై వివక్ష చూపుతూ తక్కువ నీటిని సరఫరా చేస్తున్నారని, దీంతో నీటి సరఫరా లేక కంటోన్మెంట్ ప్రజలపై భారం మోపుతున్నారని బానుకా మల్లికార్జున్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ పై ప్రత్యేక దృష్టి పెట్టి నీటి సరఫరాను పెంచాలని కోరారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ బాధ్యతగా తీసుకుని కంటోన్మెంట్ కు నీటి సరఫరాను జీహెచ్ఎంసీ నుంచి పెంచేలా చూడాలని భానుకా మల్లికార్జున్ కోరారు. సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డితో కలిసి బోర్డు సీఓను మల్లికార్జున్ కలిశారు.
వానాకాలం వచ్చినా మాకు మంచినీటి సమస్య తీరలే. మాకు అన్ని విధాల పైప్ లైన్లు కానీ, అదేవిధంగా దానికి సంబంధించిన పంప్ హౌజులు కానీ, ఇంచుమించు 12 పంప్ హౌజులు ఉన్నాయి మాకు. అన్ని విధాలా ఉన్నా మాకు కావాల్సిన 90 లక్షల గ్యాలన్స్ నీళ్లు అడుగుతా ఉంటే పెడచెవిన పెడతా ఉంది ప్రభుత్వం. కాబట్టి మాకు తక్షణమే ఒక 30 నుండి 40 లక్షల గ్యాలన్స్ వాటర్ కనుక ఇవ్వనట్టయితే ఈ విషయంలో మేము పెద్ద ఎత్తున హెచ్ఎండబ్ల్యూ దగ్గర ధర్నా చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్తా ఉన్నాం.
పాఠశాలల ప్రారంభం కావడంతో డివిజన్లోని ప్రభుత్వ పాఠశాలలు మౌంట్ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సందర్శించి పాఠశాలలో నెలకొన్న మౌలిక సదుపాయాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. వెస్ట్ మారేడుపల్లిలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను కొంతం దీపికా నరేష్ శుక్రవారం సందర్శించారు. విద్యార్థులకు నోట్బుక్స్, యూనిఫామ్లను కొంతం దీపికా నరేష్ అందజేశారు. నాణ్యమైన విద్యను అందించాలని ఉపాధ్యాయులకు కొంతం దీపికా నరేష్ సూచించారు. కంటోన్మెంట్ 1వ వార్డులోని పెన్షన్ లైన్లో పర్యటించడంతో పాటు స్థానికంగా అక్కడ దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలు తెలుసుకోవడంతో పాటు తన వంతుగా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. మైనార్టీ నాయకుడు సిరాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో కలిసి శ్రీ గణేష్ పాల్గొన్నారు. సిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి మైనార్టీలు పెద్ద ఎత్తున పాల్గొనగా గతనాటి నుంచి పెండింగ్లో ఉన్న పైజన్ స్కూల్ రోడ్డు మార్గం సమస్యను జంపన ప్రతాప్ శ్రీ గణేష్ కు వివరించారు. కరోనా నాటి నుంచి రోడ్డు మూతపడిందని, ఎంపీగా రేవంత్ రెడ్డి నిధులు మంజూరు చేసినా ఇప్పటికే ఇంకా మార్గం తెచ్చుకోలేదని తెలియజేయడంతో పాటు రోడ్డు గ్రేవ్ యార్డ్ సమస్యను శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. తప్పక తన సహకారం అందిస్తారంటూ శ్రీ గణేష్ హామీతో ఆనందం వ్యక్తం చేశారు. శ్రీ గణేష్ ను మైనార్టీ నాయకులు సన్మానాలతో ముంచెత్తారు. కార్యక్రమంలో ముప్పిడి మధుకర్, ప్రభు గుప్తా, షకీబ్ చోటు మౌలా, ముస్లిం బోర్డు సభ్యులతో పాటు పలువురు పాల్గొన్నారు.
घर के मिलता था, वो पूरा गंदा हो गया अभी। राजनीति मेरे पसंद नहीं है। 10 साल से मेरे को गुस्सा आ रहा है, उसने काम नहीं कर सकता, अभी काम करके।
కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ టైగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆంతోని ఫీస్ట్ వేడుకల్లో మహిళా నాయకురాలు నాగినేని సరిత అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా టైగర్ అసోసియేషన్ సభ్యులు నాగినేని సరితతో పాటు ఆమె కుమారుడు నీరజ్ ను ఘనంగా సత్కరించారు. ఆంతోని ఫీస్ట్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మహేష్, అన్ను, చంటి, చిన్న, సుబ్రహ్మణ్యం, రాకేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ కు సన్మానాల పర్వం కొనసాగుతూనే ఉంది. అన్ని వర్గాల ప్రజలు శ్రీ గణేష్ ను సన్మానాలతో ముంచెత్తుతున్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ లో పాస్టర్ అరుణ్ విక్చర్ లూయిస్లు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పాస్టర్ ఫెలోషిప్ లో భాగంగా కాంగ్రెస్ నాయకురాలు నాగినేని సరితతో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన శ్రీ గణేష్ ను సన్మానాలతో ముంచెత్తారు. తన గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. అందరి సహాయ సహకారాలతో తనకు మెజార్టీ దక్కిందని, ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని శ్రీ గణేష్ అన్నారు. రేమాండ్, శాంసన్, రవీందర్, డెంజిల్, అమిత్, మహేష్, అన్ను, సుబ్రహ్మణ్యన్, రాకేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. శ్రీ గణేష్ తో పాటు నాగినేని సరితగా అతిథిగా పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ టైగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతోనమా ఫీస్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మురళీ ముదిరాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా టైగర్ అసోసియేషన్ సభ్యులు మురళీ ముదిరాజును ఘనంగా సన్మానించి అభినందించారు. పలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజాసేవకు అంకితమవుతున్న మురళీ ముదిరాజును అసోసియేషన్ సభ్యులు అభినందనలతో ముంచెత్తారు. 7వ వార్డు అభివృద్ధి కొరకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరారు. 7వ వార్డుకు చెందిన యువకులు మురళీ ముదిరాజును అభినందించారు. ఆలయ పరిరక్షణ కొరకు ఆయన చేస్తున్న సేవలను కొనియాడారు. మధు, అశోక్, రాజేష్, ఉత్తమ్, సుధాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. తమ తల్లిదండ్రుల సహకారంతో 30 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ఆలయ ముఖద్వార కమాన్ ధ్వంసం కావడానికి కారకులైన వారిని పోలీసులు త్వరగా గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ కోరారు. బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయ కమాన్ నిర్మాణ పనులను శుక్రవారం ప్రారంభించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
కొద్ది రోజుల క్రితం గుర్తు తెలియని ట్రావెల్ బస్సు ఢీకొట్టడంతో కమాన్ ధ్వంసమైంది. దీంతో రోడ్డు మార్గంలో పెచ్చులు ఊడిపోయి ప్రమాదకరంగా మారిందని ముప్పిడి గోపాల్ అన్నారు. బోర్డు అధికారులు దేవాదాయ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి అనుమతులతో నిర్మాణ పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. రానున్న బోనాల జాతరను పురస్కరించుకుని ముఖద్వార కమాన్ పనులు చేపట్టడం జరిగిందన్నారు. కమాన్ను ఢీకొట్టిన ట్రావెల్ బస్సును గుర్తించి హరిద్వార కమాన్ నిర్మాణ పనులు పూర్తి చేయించాలని ముప్పిడి గోపాల్ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. పలువురు సీనియర్ నాయకులు పాల్గొని శ్రీ గణేష్ను ఘనంగా సత్కరించారు. పాఠశాల పునఃప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పండగలా నిర్వహించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని the master mind స్కూల్లో పాఠశాల పునఃప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విద్యార్థులు వారి తల్లిదండ్రుల మధ్య అట్టహాసంగా జరుపుకున్నారు. పాఠశాలలో 200 అడ్మిషన్లు పూర్తి కావడంతో సెలబ్రేషన్స్ ను అదిరిపోయేలా నిర్వహించి the master mind school ప్రత్యేకతను చాటుకున్నారు. ముఖ్య అతిథిగా the master mind school chairman Raju Sangani పాల్గొని పాఠశాల ప్రిన్సిపాల్ను, ఉపాధ్యాయులను అభినందించారు. నాణ్యతతో కూడిన విద్యను అందించడం వల్లే తమ పాఠశాలలో వేగవంతంగా అడ్మిషన్లు పూర్తి చేసుకోవడం జరిగిందని రాజు సంఘాన్ని తెలిపారు. ఒత్తిడి లేని విద్యను అందించడమే తమ ప్రత్యేకత అని ఆయన అన్నారు. కార్యక్రమంలో director Nagaraju, zonal incharge MD Khaja, principal Sunitha తదితరులు పాల్గొన్నారు.
మా master mind school old Boinpally branch ఈరోజు రీఓపెనింగ్ స్కూల్ అకాడమిక్ ఇయర్ 24-25కి ఈరోజు ఫస్ట్ డే. సో స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు క్లాసెస్కి రావడము, పేరెంట్స్ కూడా అందరూ ఈరోజు స్కూల్కి రావడము చాలా సంతోషంగా సందడిగా ఉంది.
రెండో వార్డు పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ రసూల్పురలోని ప్రభుత్వ పాఠశాలను సందర్శించారు. శిథిలావస్థలో ఉన్న పాఠశాలను పరిశీలించిన శ్రీ గణేష్ చలించిపోయారు. వెంటనే విద్యాశాఖ అధికారులకు ఫోన్లో శ్రీ గణేష్ సమాచారం అందించారు. ప్రత్యేకంగా నిధులు కేటాయించి వేగవంతంగా పనులను పూర్తి చేయాలని శ్రీ గణేష్ అధికారులకు సూచించారు. పాఠశాలలో ఎటువంటి మౌలిక సదుపాయాలు కావాలన్నా తనను సంప్రదించాలని ఉపాధ్యాయులకు శ్రీ గణేష్ సూచించారు. మొదటిసారి పాఠశాలలకు శ్రీ గణేష్ రావడంతో ఉపాధ్యాయులు ఆయనను ఘనంగా సత్కరించారు. స్థానిక నాయకులు ఎస్కే నయీం దగ్గరుండి ఉపాధ్యాయులను పరిచయం చేసి సమస్యలు వివరించారు. నరేష్తో పాటు శాంసన్ రాజు, బద్రీనాథ్ యాదవ్, మల్లేష్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు. కరోనా లాక్డౌన్ సమయంలో ఆశా వర్కర్ల సేవలు మర్చిపోలేనివని ఎమ్మెల్యే శ్రీ గణేష్ గుర్తు చేశారు. ప్రాణాలు పోతున్నా ఇంటింటికి తిరుగుతూ కరోనా బారిన పడిన వారిలో రక్షించిన వారిలో వైద్యులతో పాటు ఆశా వర్కర్ల పాత్ర ఎంతో కీలకంగా ఉందని శ్రీ గణేష్ వారికి అభినందించారు. నాటి రోజుల్లో ఆశా వర్కర్లకు తన వంతు సహాయాన్ని అందించడం జరిగిందన్నారు. రెండో వార్డుకు చెందిన UPHC medical officer Sushma, staff nurse, ASHA వర్కర్లు కలిసికట్టుగా శ్రీ గణేష్ను సన్మానించారు. షేక్ నయీం కోఆర్డినేటర్ చేస్తూ శ్రీ గణేష్కు వారి సేవలను వివరించారు. రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకుడు నరేష్తో పాటు పలువురు సీనియర్ నాయకులు శ్రీ గణేష్ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆశా వర్కర్లకు ఎటువంటి సహాయం కావాలన్నా తమ సహకారం ఎల్లవెల్లలా ఉంటుందని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు.
అప్పుడు నా మేనిఫెస్టోలో కూడా విద్యకు ఇంపార్టెన్స్ ఇచ్చాను. అవన్నీ నా ఒక్కరితో సాధ్యం కాదు, మనమందరం కలిస్తేనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరు అప్పుడప్పుడు స్కూల్స్ విజిట్ చేయండి, పిల్లలతో మాట్లాడండి, నాకు కూడా నన్ను కూడా పిలవండి.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు అట్టహాసంగా జరుపుకున్నారు. రామకృష్ణ అందుబాటులో లేకపోవడంతో ఆయన అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుని రామకృష్ణకు ఫోన్లో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి ఆనందపడిపోయారు. కంటోన్మెంట్ 5వ వార్డు అధ్యక్షుడు విజయ్ యాదవ్ ఆధ్వర్యంలో రామకృష్ణ జన్మదిన వేడుకలు జరిపారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. రామకృష్ణ సతీమణి బోర్డు మాజీ సభ్యురాలు అనురాధ ముఖ్య అతిథిగా పాల్గొని రామకృష్ణ అభిమానులు నిర్వహించిన వేడుకలు చూస్తూ సంబరపడిపోయారు. తమ అభిమాన నేత రామకృష్ణ అందుబాటులో లేకపోవడంతో ఆయన కుమారుడి చేతుల మీదుగా కేక్ కట్ చేయించి వేడుకలు జరుపుకున్నారు. కంటోన్మెంట్ మట్ ఫోర్ట్ గుడిసెల్లో చెత్త కార్మికులు సంబరాలు నిర్వహించారు. నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఆయన అందుబాటులో లేకపోవడంతో వారి గుడిసెల్లో సంబరాలు నిర్వహించుకున్నారు. బోయిన్పల్లి స్వచ్ఛ ఆటో కార్మికుల ఆధ్వర్యంలో వేడుకలు జరగడంతో పాటు కేక్ కట్ చేసి అందరి నోటిని తీపి చేశారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు కాశీ, ప్రభాకర్, మహేష్, జగన్తో పాటు పలువురు పాల్గొనగా చెత్త కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడంటూ కార్మికులు తెలియజేశారు.
Ramakrishna sir, Happy birthday sir.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.